మేము దోహార్స్ అయితే చూస్తున్నామండి. ఇవి ఇలా ఉంటాయి. డిజైన్స్ అయితే భలే ఉన్నాయండి. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్, అసలు ఎన్నున్నా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట అండి. కానీ అంత దూరం నుంచి వచ్చారు నా వీడియోస్ చూసి. Thank you అండి, thank you. ఈ రోజు మనం వచ్చేసాము రమ furnishings కండి. లాస్ట్ వీడియోలో మనం కొన్ని అయితే ఐటమ్స్ చూపించాం కదా, ఆఫర్ లో ఉన్నాయి. సో ఇప్పుడు కూడా ఇంకొన్ని ఆఫర్ లో ఉన్న వెరైటీస్ అయితే చూడబోతున్నాము. ఆ అలాగే మనకి రమ furnishings అన్ని స్టోర్స్ లో, అంటే మనకి ఫ్యాబ్రిక్స్ లో, అలాగే సిక్స్ యార్డ్స్ లో, రమా శారీస్ లో, ఇంకా వచ్చేసి మెన్స్ వేర్, వీటన్నింటిలో కూడా మనకి పర్చేస్ చేసిన దాని మీద కూపన్స్ ఇస్తున్నారు కదండి. సో ఆ కూపన్స్ కూడా పొడిగించారు. లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఈ వీడియోలో కూడా మళ్ళీ మీకు చెప్తున్నాను చూడండి వాళ్ళకి. సో ఈ కూపన్స్ అయితే మళ్ళీ ఎప్పటి వరకు ఇస్తున్నారంటే జనవరి ఫిఫ్టీన్త్ వరకు మనకి ఈ కూపన్స్ అయితే ఇస్తున్నారండి. ఎందుకంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది అడుగుతున్నారు పొడిగించమని, కాబట్టి మళ్ళీ పొడిగించారు. జనవరి ఫిఫ్టీన్త్ వరకు ఇస్తున్నారు. అలాగే ఆ కూపన్స్ అన్ని మనం ఎప్పటి వరకు రీడీమ్ చేసుకోవచ్చు అంటే అవన్నీ కూడా మనం రమ furnishings లో, మనకి వైవీరావు హాస్పిటల్ రోడ్ లో రమ furnishings లో కావచ్చు, న్యూ ఆంధ్ర హాస్పిటల్ దగ్గర ఉంది కదండి రమ furnishings, అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా రిడీమ్ చేసుకోవచ్చు. అది ఎప్పటి వరకు అంటే జనవరి థర్టీ ఫస్ట్ వరకు రిడీమ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు ఆఫర్ లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి చూడబోతున్నాం అనేది చూసేద్దాము. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనము బ్లాంకెట్స్ చూస్తున్నామండి. బ్లాంకెట్స్ వచ్చేసి ఇలా మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ లో అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. సైజ్ వచ్చి ఫోర్ బై సిక్స్ వస్తుంది. ఫోర్ బై సిక్స్ ఒకసారి ఓపెన్ చేస్తాను చూద్దాము. ఓపెన్ చేస్తే మీకు సైజ్ కూడా తెలుస్తుంది. ఇట్లా అండి, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ ఉంది, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇలా ఉంటది మనకి కలర్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి, ఇట్లా ఉంటుంది. సో వీటిలో ఏంటంటే మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఫోర్ బై సిక్స్ అండి సైజ్, మళ్ళీ చెప్తున్నాను, four by six three hundred rupees పడుతుంది. వీటిలో మనకి ఇంకా కలర్స్ ఇవిగోండి, ఇదొక కలర్ ఉంది అండ్ ఇదొక కలర్. స్మూత్ అండి ఫ్యాబ్రిక్ అయితే. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది బ్లాంకెట్స్. ఈ బ్లాంకెట్స్ లోనే మనకి సిక్స్ బై సిక్స్ కూడా వస్తుంది. ఇది six by six madam? Okay. ఇది ఫోర్ బై సిక్స్ లో ఇదొక colour and next six by six లో ఈ కలర్స్ అండి. మంచి పేస్టల్ షేడ్, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసేద్దాం. ఇది కూడా డిజైన్స్ కూడా చూసారా, చాలా బాగున్నాయి డిజైన్స్. ఇట్లా వస్తాయి. ఇది సిక్స్ బై సిక్స్ సైజ్ వచ్చిందండి, మనకి పెద్ద సైజ్ వస్తుంది. ఇందాక చూపించిన దానికన్నా ఇది కొంచెం పెద్దగా ఉంటుంది, ఇలా ఉంటుంది. సో వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి మనకి, అవి కూడా చూద్దాము. ఇదిగోండి, ఇది కూడా బాగుంది కలర్ అయితే, బ్లూ కలర్ వచ్చింది, ఇట్లా వస్తుందండి. ఇవి కాస్ట్ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడతాయండి.
కాస్ట్ వచ్చి ఇది త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. సిక్స్ బై సిక్స్ సైజు. వీటిలో ఇంకా కలర్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇవి కూడా ఇప్పుడు ఆఫర్ లో ఉన్నాయండి. ఇవి కంఫర్ట్స్ అన్నమాట. ఇవి కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇది వచ్చేసి మనకి ఒక సైడ్ ఒక కలర్, ఇంకొక సైడ్ ఇంకొక కలర్ వస్తుంది ఇట్లా. ఇదిగోండి, అంటే డిజైన్స్ చేంజ్ అవుతుంది. ఇదంతా కూడా మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్ లో ఉంది కదా. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా సింబల్స్ టైప్ లో వచ్చిందండి. ఇట్లా వస్తుంది. ఇదిగోండి, ఇలా వస్తుంది. కంఫర్ట్స్ అండి. ఇది six by four by six వస్తుంది. వీటిలో ఏంటంటే ఇంకా కలర్స్, డిజైన్స్ కూడా ఉంటాయి. అండ్ సిక్స్ బై సిక్స్ కూడా ఉందండి వీటిలో. ఇది వచ్చేసి సిక్స్ బై సిక్స్ సైజ్ వస్తుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. కాస్ట్ కూడా చెప్తాను. టూ సైడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా అండి, చాలా పెద్దది వచ్చింది చూసారా. ఇది ఇద్దరికి సరిపోతుంది అనమాట. ఫస్ట్ చూపించింది ఒకరికి చాలా కంఫర్ట్ గా ఉంటది. ఇది వచ్చేసి ఇద్దరికి సరిపోతుంది. ఇది ఫోర్ బై సిక్స్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి వస్తుందండి. ఇది సిక్స్ బై సిక్స్ అయితే ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి వస్తుంది. వీటిలో ఇంకా కలర్స్, డిజైన్స్ చాలా ఉంటాయి. షాప్ ని విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనము దోహార్స్ అయితే చూస్తున్నామండి. ఇవి ఇలా ఉంటాయి. డిజైన్స్ అయితే భలే ఉన్నాయండి. వైట్ మీద చక్కగా పిల్లలు ఇష్టపడేలా ఉంటాయి. ఇవేంటంటే కప్పుకోవడానికి యూస్ చేస్తారు. అలాగే మనకి బెడ్ మీద కూడా యూస్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి six by five by six వస్తుందండి. కాస్ట్ వచ్చి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఒకసారి ఓపెన్ చేస్తాం, మీకు డిజైన్ ఎట్లా ఉంటుందో తెలుస్తుంది. టూ సైడ్స్ కూడా వస్తుందండి డిజైన్. ఒకసారి చూడొచ్చు. ఇవి ఇలాగా చాలా స్మూత్ ఉందండి. ఇలా డిజైన్ ఒక సైడ్ ఇలా డిజైన్ వస్తుంది, ఇంకొక సైడ్ ఈ డిజైన్ వస్తుంది. ట్రయాంగిల్ షేప్ వచ్చింది ఇంకొక సైడ్. ఇట్లా వస్తుందండి డిజైన్. అంటే రెండు వైపులా కూడా యూస్ చేసుకునే విధంగా ఉంటుంది. కాస్ట్ చెప్పాను కదా మీకు, లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఫైవ్ బై సిక్స్ సైజు. అలాగే వీటిలో సైజెస్ ఉన్నాయి. ఇంకొకటి ఫైవ్ బై సిక్స్, ఇది కూడా ఫైవ్ బై సిక్స్ అండి. డిజైన్స్ చూపిస్తున్నాను మీకు. ఇలా వస్తుంది. ఇది ఒక డిజైన్. ఇది టూ సైడ్స్ కూడా సేమ్ ఉంది. ఇది ఒక డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇది వచ్చేసి ఇట్లా ఉంది డిజైన్ చూడండి. ఇది చాలా పెద్ద సైజ్ వస్తుందండి. Eight by nine size. Eight by nine size six fifty rupees లోనే వస్తుంది. ఆరు వందల యాభై రూపాయల్లోనే వస్తుందండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు, ఒక్కొక్క డిజైను, చక్కగా కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉంది. నెక్స్ట్ ఇంకొక దోహర్ చూస్తున్నాము. ఇది కూడా టూ డిజైన్స్ వస్తుంది. సైజ్ వచ్చేసి మనకి సిక్స్ బై సిక్స్ వస్తుందండి. పెద్దది. ఇందాక మనం ఓపెన్ చేసిన దానికన్నా ఇది పెద్దది వస్తుంది. అండ్ కాస్ట్ కూడా తక్కువే, నైన్ ఫిఫ్టీ రూపీస్ లో ఉంది. ఇట్లా వస్తుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది పెద్ద సైజ్ వచ్చిందండి బాగా. ఇట్లా వస్తుంది. ఇటువైపు ఈ డిజైన్ ఉంది కదా, ఇంకొక సైడ్ ఇంకొక డిజైన్ ఉంటుంది ఇది.
ఇలా వస్తుందండి. చెప్పాను కదా, ఇవన్నీ కప్పుకోవడానికి యూస్ చేయొచ్చు, బెడ్ మీద కూడా యూస్ చేయొచ్చు, బాగుంటాయి. సైజెస్ కూడా ఉన్నాయండి అవైలబుల్ గా. మీకు ఏ సైజ్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు చూసింది మనము పెద్ద సైజు. సో వీటిలో ఇంకా చూడండి designs, different different designs. Dark colours కావాలనుకున్న వాళ్ళకి ఇలా డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చి ఫైవ్ బై సిక్స్ సైజ్ అండి, లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఇది కూడా మనకి five by six eleven fifty rupees కే వస్తుంది. ఇలా అన్నమాట ఇంకొక డిజైన్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, ఇది ఫైవ్ బై సిక్స్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ కి వస్తుందండి. ఇట్లా మనకి తక్కువ కాస్ట్ లో ఉన్నాయి, ఎక్కువ కాస్ట్ లో కూడా ఉన్నాయి. ఇలాగనమాట. ఇది వచ్చేసి మనకి five by six thousand fifty rupees పడుతుంది. ఇంకొకటి ఇలా ఆరెంజ్ కలర్ లెహరియా ప్యాటర్న్ లో వస్తుంది. ఇలాగా మీకు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. స్టోర్ ని విజిట్ చేసి చక్కగా సైజెస్ చూసి తీసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చి ఇది ఫోర్ బై సిక్స్ వస్తుంది, ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఫైవ్ బై సిక్స్ అన్నమాట. కాస్ట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ. వీటిలో సైజెస్ ఒకసారి చెప్తానండి. ఫోర్ బై సిక్స్ వస్తుంది, ఫైవ్ బై సిక్స్ వస్తుంది, సిక్స్ బై సిక్స్ వస్తుంది, ఎయిట్ బై సిక్స్ వస్తుంది. ఇలా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒక్కొక్కటి క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుంది. మనకి డిజైన్స్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. షాప్ ని విజిట్ చేసి చక్కగా తీసుకోవచ్చు. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇవి వచ్చేసి మింక్ బ్లాంకెట్స్ అండి. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్, అసలు ఇన్నున్నా ఈజీగా క్యారీ చేయొచ్చు అన్నమాట మనము. ఇవి వచ్చేసి ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఇదిగోండి డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ వచ్చి ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్. వీటిలో మనకి ఇలాగా డిజైన్స్ ఇక్కడ చూడొచ్చు. ఇవి డిజైన్స్ అండి. కలర్స్ కూడా బాగున్నాయి. ఇట్లాగా కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ అండి. డార్క్ కలర్స్ ఉన్నాయి చక్కగా. అంటే కింద వేసుకుని ఏదైనా వర్క్ చేసుకోవాలనుకున్నా వాటికి కూడా ఎవరైనా వచ్చినప్పుడు అట్లా వేయాలన్నా దేనికైనా యూస్ చేయొచ్చు. అంటే నైన్టీ నైన్ రూపీస్ లో మనకి రీజనబుల్ కాస్ట్ లోనే మంచి క్వాలిటీతో వస్తున్నాయి. Only ninety nine. Next bed sheets చూస్తున్నామండి. వీటికి ఏంటంటే పిల్లో కవర్స్ రావు, ముందుగానే చెప్తున్నాను. ఇవి ఓన్లీ బెడ్ షీటే వస్తుంది. అండ్ క్వాలిటీ అయితే బాగుందండి. ఇట్లా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, చాలా థిక్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి కాస్ట్ ఫోర్ నైన్టీ నైన్ కి టూ బెడ్ షీట్స్ అండి. బై వన్ గెట్ వన్ వస్తాయి. ఫోర్ నైన్టీ నైన్ కి టూ అన్నమాట. పిల్లో కవర్స్ అయితే రావు. ఫోర్ బై సిక్స్ సైజు. వీటిలో ఇలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. ఇట్లా అండి, ఇలాగా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇలా చూడొచ్చు, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వస్తున్నాయి. ఇలా స్ట్రైప్ లైన్స్ కావాలన్నా ఉన్నాయి. మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక, అంటే అదే ఫ్యాబ్రిక్ లో ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇట్లా డిజైన్స్ కావాలన్నా, ఇలా చెక్స్ ప్యాటర్న్ కావాలన్నా మనకి కలర్స్ డిజైన్స్ చాలా అవైలబుల్ గా ఉన్నాయి. కోరా కలర్ లో కూడా ఇట్లా ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్ కి టూ వస్తాయండి బెడ్ షీట్స్. మళ్ళీ చెప్తున్నాను, దీనికి వచ్చి పిల్లో కవర్స్ అయితే రావు, ఓన్లీ బెడ్ షీట్ వస్తుంది. అది కూడా ఫోర్ బై సిక్స్ సైజ్ మాత్రమే. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఈ డిజైన్ చూడండి బాగుంది, ఇలా అన్నమాట.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఏదైనా తీసుకోవచ్చు. రెండు వస్తాయి ఫోర్ నైన్టీ నైన్ కి. ఇవన్నీ కూడా కలెక్షన్. బ్లాంకెట్స్ లోనే ఇవి ఇంకొక క్వాలిటీ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి ఫోర్ బై సిక్స్ సైజ్ అయితే వస్తుంది. డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. బ్లాంకెట్స్ లోనే ఇది ఒక క్వాలిటీ అన్నమాట. వీటిలో ఇలాగా మనకి కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి డిజైన్స్ కూడా బాగున్నాయి అండ్ లైట్ వెయిట్ తో వస్తాయి. ఇట్లా వస్తాయండి డిజైన్ చూడొచ్చు. ఇలాగా ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. స్టోర్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. వీటిలో ఏదైనా సరే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇవే కాదండి, మనకి ఇంకొక బెడ్షీట్ అంటే బ్లాంకెట్స్ కూడా ఆఫర్ లో ఉన్నాయి. ఇవిగోండి, ఇవి కూడా ఆఫర్ లో ఉన్నాయి. ఇవేంటంటే ఓపెన్ చేస్తాను. ఇవి సిక్స్ బై సిక్స్ సైజు, పెద్ద సైజ్ వస్తాయండి. సిక్స్ బై సిక్స్ వస్తాయి. ఒకసారి చూడండి, ఓపెన్ చేద్దాం. ఇట్లా పెద్ద సైజ్ వస్తుంది, సిక్స్ బై సిక్స్. కాస్ట్ వచ్చేసి మనకి వీటిలో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి కాస్ట్ చూద్దాము. డిజైన్స్ కలెక్షన్ అయితే చాలా ఉందండి. కాస్ట్ కూడా చెప్పేస్తాను. ఇది ఆఫర్ లో ఉన్నాయి. ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇవి మనకి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కే వస్తున్నాయి. ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా పెద్ద సైజ్ వస్తాయి, సిక్స్ బై సిక్స్ సైజ్. ఇంకా వీటిలో మనకి సైజెస్ కలర్స్ ఉన్నాయండి. ఇవి సిక్స్ బై సిక్స్ సైజ్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ది ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కే వస్తుందండి. సైజ్ వచ్చి సిక్స్ బై సిక్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్. ఈ డిజైన్ కూడా బాగుందండి. లైట్ అండ్ డార్క్ కలర్ వచ్చింది. ఇది కూడా మనకి సిక్స్ బై సిక్స్ సైజే వస్తుంది. కాస్ట్ వచ్చి సేమ్ అండి మనకి. ఆ, కాదు, ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. నెక్స్ట్ దీనిలోనే ఇంకా మనకి కలర్స్, ఇట్లా కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి ఎయిట్ సెవెంటీ ఫైవ్ది ఫోర్ సెవెంటీ ఫైవ్కి వస్తుంది. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయండి. కాస్ట్ కూడా మీకు క్లియర్గా అయితే చెప్పేశాను. ఇదిగోండి ఇంకా డిజైన్స్ ఇవి. పింక్ ఇది కూడా బాగుంది. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్కే వస్తుందండి. Four by six size three fifty only. So ఇలా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా స్టోర్కి అయితే విజిట్ చేయండి. కొరియర్ తెప్పించుకోవాలనుకున్న ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి.
షోస్ బాగున్నాయి మీవి.
అవునా, బాగున్నాయా?
ఆ!
Thanks అండి. కానీ అంత దూరం నుంచి వచ్చారు నా వీడియోస్ చూసి.
అవును.
Thank you అండి, thank you so much అండి. ఇలాగే చూస్తూ ఉండండి.
మీరు కూడా చాలా ఓపికగా చాలా బావుంటది.
Thank you, thank you అండి. ఇలాగే చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్స్ కొడుతూ ఉండండి, కామెంట్స్ పెట్టండి.
<chuckles> లైక్స్ కొడతాను నేను. అంటే మళ్ళీ ఇట్లా వచ్చినప్పుడు మనకు అడ్రస్ అవి కావాలంటే లైక్ కొట్టామనుకోండి వస్తారు కదా మీరు.
ఉమ్. అవును, మళ్ళీ వస్తాయి కదా.
అందుకని చెప్పేసి లైక్ చేస్తాను.
Thank you, thank you అండి.
<chuckles>
Thanks madam.